నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 జూన్ 2025, సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Altis, Corolla Altis, Corolla Altis 1.8 G petrol engine, first owner, కేవలం 68,000 మాత్రమే తిరిగింది. Complete showroom track reading, tampering కాదు. 2017 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. బండికి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 60-70% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు. ఒక బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం జెన్యూన్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వెహికల్ ఇది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది, steering controllers, Bluetooth connection, music system, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. ఢిల్లీ నెంబర్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్. మన దగ్గర 2032 వరకు లైఫ్ ఉంటుంది. ఇక్కడ కూడా 2032 వరకు లైఫ్ ఉంటుంది. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. ఇక్కడ గ్రీన్ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ ఏం లేదు. 10 ఏళ్ళు దాటిన తర్వాత పక్కకు వారేసి ఉంటుంది. అంటే అప్పుడు ఇచ్చిన పాత బండ్లకు 15 ఇయర్స్ ఇచ్చారు. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ బండ్లకు మాత్రం 10 ఇయర్స్, సారీ, పెట్రోల్ బండ్లకు 15 ఇయర్స్ ఉంది. డీజిల్ అనుకుంటున్నా. పెట్రోల్ బండ్లకు 15 ఇయర్స్ వస్తుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. సేమ్ కలర్, సేమ్ బండి ఇంకొకటి ఆటోమేటిక్ కూడా ఉంది. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇది 2017 మోడల్. అది మోడల్ ఐడియా లేదు. అది కూడా కొద్దిగా వీడియో వేస్తే ఒకసారి చూడుర్రి. నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి. Toyota Corolla Altis petrol engine VVTi. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. అప్రాన్ ఒరిజినల్, బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, రైట్ సైడ్ సెసి ఒరిజినల్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది సార్. నీళ్ళలో మునిగిన బండి కాదు. Dual VVTi Toyota Corolla Altis SI, కేవలం 60,000 చిల్లర మాత్రమే తిరిగింది. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ పెయింట్ లేదు బంపర్లకు తప్ప. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొనుక్కుంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. 68,212 తిరిగింది. బండికి మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ వచ్చింది. Four power windows, power steering, చాబీ start, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మనం మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి వెనకాల రియర్ ఛార్జింగ్ పాయింట్లు ఇచ్చిండు. ఫ్రంట్ పొజిషన్ ఇది. Four power windows, power steering, manual transmission, diesel petrol engine ఇది.
Toyota Corolla Altis G variant, 1.5 1.8 litre G variant ఇది. Dicky door original, dicky glass original. Dicky లోపల ఎక్కడ రస్టింగ్ రాలేదు. డిక్కీ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. స్టెప్నీ టైరు 70-80% ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. ఎలాంటి లోన్ రాదు. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా ఉంది. బ్యాక్ వైపర్ లేదు, రాదనుకుంటా ఈ బండికి. సెడాన్ బండ్లకు బ్యాక్ వైపర్ రాదు. టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి సార్. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. కేవలం 68,000 మాత్రమే తిరిగింది. Toyota Corolla Altis 1.8 G variant, customer ధర 8,50,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఎలాంటి లోన్ రాదు. ఇది నాకు తెలిసి 20 లక్షల బండి కావచ్చు. ఈ బండికి ఎన్ని పైసలు అయితే కూడా మనకు ఐడియా లేదు. మన ఇవరకు ఈ బండ్లు తేలేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి సార్. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే మేము కంటైనర్లు వేయం, బై రోడే పంపిస్తా. జగిత్యాల వచ్చి బండి తీసుకోవాలి సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.